మరి దేవుడే మారు మనసు పుట్టించాలంటే దేవుణ్ణి దింపాలి. దేవుణ్ణి దింపాలంటే ఏలియా చేసినట్టు మనం ప్రార్థన చేయాలి. అందుకే ఈ ప్రార్థన ఉద్యమానికి మనం ఏం పేరు పెట్టుకున్నాం? కర్మెలు ప్రార్థన. ఓఫీర్ మినిస్ట్రీస్కు కర్మెలు ప్రార్థన దర్శనం జీవనాడి వంటిది. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను, కర్మెలు ప్రార్థన చెయ్యని వాడు అగాపే సంపూర్ణ సువార్త సంఘ సభ్యుడు సభ్యురాలు కానే కాదు. కర్ కర్మెలు ప్రార్థన, కర్మెలు విజ్ఞాపన చెయ్యనివాడు ఓఫీరిస్టు కానే కాదు. అంత్య దినాలలో ఈ సంస్కరణ అనేదాన్ని అసలు పట్టించుకోకుండా మామూలు సంఘాలలాగా ఏదో ఆదివారం వచ్చాం వెళ్ళిపోయాం, వచ్చామంటే వచ్చామా లేదా, వచ్చాము వెళ్ళాము తిన్నాం పడుకున్నాం, మళ్ళీ ఆదివారం వచ్చాం, ఇలా బ్రతికితే వాడు అసలు సత్య సంబంధి కాదు, దేవుని సంబంధి కాదు. వాడు తుయతైర సంఘపు దూతలాగా దేవుని ముందు దోషిగా నిలబడతాడు. యెజబెల్ అనే స్త్రీని నీవు ఉండనిచ్చు, నేను ఉండనియ్యను, దాన్ని తరిమి కొడతానని నేను తీర్మానం చేశాను. అలా తీర్మానం చేసిన వాళ్ళే అంత్యదినములలో అసలు సిసలైన క్రీస్తు సైనికులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం సపరేట్ డినామినేషన్గా లేదా సపరేట్ శాఖగా ఉండడానికి ఇదొక్కటే కారణం. లేకపోతే మనకి ఇన్ని బాధలక్కర్లేదు. ఇంత సేవ చేసి వందల వేల సంఘాలు కట్టి నేను ఇంత అప్పుల్లో ఉండనక్కర్లే. ఇప్పటికిప్పుడు నేను ఏదన్నా సంస్థలో చేరుతానంటే నన్ను కళ్ళకద్దుకొని చేర్చుకునే వాళ్ళు ఉన్నారు బోలెడు మంది. బోధ ఏదో నాకు అవసరం లేదండి, ఈ సంఘాలు నీకు అప్పగిస్తాను అంటే కోట్లు వచ్చి పడతాయి నాకు. ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? అప్పులు చేసుకొని వడ్డీలు కట్టుకొని కష్టపడి క్రిస్మస్ పండుగలు సెమీ క్రిస్మస్లు చేస్తే ఇంకా బిల్సే సెటిల్ కాలే. నిన్న అబ్బులు గారు వచ్చాడు, అయ్యగారు ఏమన్నా బిల్ సెటిల్ చేద్దామంటే ఇప్పుడు లేవండి రెండు రోజులు అయ్యాక చేద్దామంటే సరేలేండి వాళ్ళకి చెప్పి ఆపుతానని వచ్చాడు. ఎవడైనా నమ్ముతాడా? ఎందుకు ఈ బాధ? మనం ఎందుకు సపరేట్గా ఒక ఒక ప్రత్యేక సైన్యంగా ప్రత్యేకమైన దండుగా ఎందుకున్నామంటే కర్మెలు దర్శనం కొరకే. అందరము పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడ్డ బోధలోనికి బాప్టిస్ట్ వారు, పెంతెకోస్తు వారు, హెబ్రోను వారు, లూథరన్ వారు, సిఎస్ఐ సిఎన్ఐ వారు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు, యెహోవా సాక్షులు, సెవెంత్ డే వారు, మారుమన్స్ అందరూ కూడా అపోస్తలులకు అప్పగించబడ్డ ఆ బోధలోకి వచ్చి తీరాలి అనే రోషము లేకపోతే, ఆ పట్టుదల లేకపోతే మనం వేరే ఒక సంఘంగా ఉండేది అవసరం లేదు. మనం పోయి ఎక్కడైనా పోయి కూర్చోవచ్చు. మనం ప్రత్యేకంగా ఒక ప్రత్యేక సహవాసంగా, ప్రత్యేక ఫెలోషిప్గా కొనసాగుతున్నాం. ఎందుకంటే ఎవ్వరికీ లేని ఈ దర్శనం మనకుంది, ఎవ్వరికి లేని ఈ గుండె మంటలు మనలో ఉన్నాయి, ఎవరికి లేని ఈ భారము, ఈ వేదన, ఈ రోదన, ఈ ప్రార్థన మనకుంది.